చూసారు కదండి నేను చేసిన పెరుగు పులుసు సూపర్గా ఉంది. కూరగాయలు ఏం అర్థం కానప్పుడు ఇలా ఒకసారి మీరు ట్రై చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. నేను ఇవాళ అయితే పెరుగు తాలింపు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. అంటే కూరగాయలు ఏం లేనప్పుడు, కూర ఏం అర్థం కానప్పుడు ఇంట్లో పెరుగు పచ్చిమిరపకాయలు ఉంటే సరిపోద్దండి. ఉల్లిపాయ నేనైతే ఒక ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను. ఇదైతే ఒక ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను. గిన్నెలకి ఇలాగా కొంచెం నీళ్ళు అయితే పోసుకుందాం. కొంచెం ఇలా కల కలబెట్టుకోవాలి. అంటే మరి పలుకులు పలుకులుగా ఉంటే బాగుండదు కాబట్టి ఇలా బాగా కొంచెం కలుపుకొని కావాల్సిన నీళ్ళు అయితే పోసుకోవాలండి. పోసిన తర్వాత కలిపిప్పేసి అలా ఇలా కలబెట్టుకోవాలా. గిన్నె కూడా తిరుగుతుంది, ఎందుకంటే ఒక చేత్తో కలదిప్పుతున్నాను కాబట్టి అది బొంగరంలా తిరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ పెరుగు తాలింపుకు కావాల్సినవి ఏంటి చూపిస్తాను, చూసేయండి. ఒకటైతే పెద్ద పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోద్దండి, చిన్న అయితే రెండు ఇలా కట్ చేసుకోవాలా. రెండు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇలాగే కట్ చేస్తాను, ఎందుకంటే తినేటప్పుడు కొంచెం మిరపకాయ తిన ఇష్టంగా తినే వాళ్ళైతే ఇబ్బంది ఉండదు. మిరపకాయ తినని వాళ్ళైతే పెద్ద ముక్కలు కోస్తే ఏమైందంటే పంటి కింద కారం తగులుతుంది. ఇలా సన్నగా కోసామనుకో పంటి కింద తగలవు కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత తాలింపుకి కావాల్సినవి తాలింపు ఇందులో ఒక ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే మళ్ళీ వేస్తాను. ముందుగా ఈ పెరుగులో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. కొంచెం పసుపు, కారం తినేంత కారం వేసి బాగా కలదిప్పాలి. ఇలాగ కలిసేటట్టు కలదిప్పేసుకోవాలి. కొంచెం చిక్కగా ఉంది కదా, కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం. మరి ఇంత చిక్కగా ఉన్నా పెరుగు పులుసు బాగుండదు, అంటే చూసుకొని వేసుకోవాలి కాబట్టి. ఇప్పుడైతే ఇంకా గిన్నె పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె అయితే వేసుకుందాము. నూనె కాగిపోయింది కదా, మనం తాలింపుకి రెడీ చేసుకుని వేసుకోవాలి. తాలింపు దోరగా అయితే వేగిపోయింది కదా, తాలింపు ఇలా వేయించుకోవాలండి. దోరగా వేగిన తర్వాత మనం ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అవి వేసి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పచ్చి పచ్చి ఆవంతు వేసుకోకూడదు. కొంచెం తాలింపులో వేయించుకోవాలి పచ్చి వాసన పోయేదాకా. ఎక్కువసేపు అవసరం లేదు, కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఇలా కలబెడుతూ ఉండాలి. అప్పుడు పెరుగు పులుసు సూపర్గా ఉంటుంది. ఒక్కో సైడ్ ఏమో పెరుగు పులుసు అంటారు, మజ్జిగ పులుసు అంటారు, పెరుగు తాలింపు అంటారు. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా తాలింపులో. ఇప్పుడైతే మనం పెరుగు పోసేసుకుందాం. తాలింపు వేసినామంటే పొయ్యి అయితే ఆపేసుకోవాలి, లేకపోతే పెరుగు అయితే ఇనిగిపోద్ది. అందుకని ముందుగానే చెప్తున్నాను నేను. చూసారు కదండి పెరుగు తాలింపు ఎప్పుడైతే అన్ని ఉప్పు సరిపోయిందా లేదో చూద్దాం, ఎందుకంటే ఉప్పు అయితే చూసుకోవాలి కదా, అందుకని. చూసారు కదండి నేను చేసిన పెరుగు పులుసు అయితే రెడీ అయిపోయింది. అన్నీ సరిపోయింది, సూపర్గా ఉంది. మీరు ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేస్తుంది. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఏం కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా పెరుగు ఉల్లిపాయలు ఉంటే సరిపోద్దండి ఇంట్లో.